జై శ్రీరామ్. ప్రియమైన మనుషులారా అంటే మామూలుగా ప్రియమైన హిందువులారా అని మొదలుపెట్టాలి కదా, కానీ ఇప్పుడు ప్రియమైన మనుషులారా అంటే మొత్తం విశ్వవ్యాప్తం అయిపోతుంది.
హ్మ్.
అందుకని ప్రియమైన భారతీయ ఓటర్లారా, అబ్బే అంతమంది మనం ఏం చెప్తాం, అందుకని ప్రియమైన తెలుగు ఓటర్లారా, ఓటర్ మహాశయులారా, బుద్ధి జ్ఞానం ఉన్న పెద్ద మనుషులారా, ఓటేసి చావండి. ఎవరికన్నా వేయండి, కానీ ఓటేసి చావండి. వాళ్ళు నానా తిప్పలు పడి ఎండల్లో అన్ని ఏర్పాట్లు చేస్తే ఐదేళ్లకు ఒకసారి కదా ప్రజాస్వామ్యం. నువ్వు కులం పార్టీకి వేస్తావో, లేకపోతే మలం పార్టీకి వేస్తావో, లేకపోతే ప్రాంతీయ పార్టీకా, జాతీయ పార్టీకా, విదేశీ పార్టీకా, స్వదేశీ పార్టీకా, నీ ఇష్టం, అది అప్ టు you. కానీ ఓటు అయితే వేయండి, ఓటు వేయాలి. ఎందుకని మనం ప్రజాస్వామ్యం అని చెప్తున్నాం, అందులో ఉన్నాం కాబట్టి ఎవరికి వేస్తామని అప్ టు you, అది మీ అది నీ నీ భావజాలాన్ని బట్టి ఉంటుంది. కానీ ఓటు వేస్తారని, నా ఈ మాటని మన్నిస్తారని, నా నేను చెప్పిన దాంట్లో ఏదైనా హార్ష్గా ఉండొచ్చు, కానీ నిజం చెప్పాను కాబట్టి అంగీకరిస్తారని, ఏదైనా తప్పు ఉంటే ఆక్షేపించండి, మేము కూడా అంగీకరిస్తాం. కానీ ఓటు అయితే వేసి చావండి ప్లీజ్. ఎందుకంటే పొద్దున్న ఒక రాధాకృష్ణ గారిని వెళ్ళాం కదా చందానగర్, వారు ఒక ఫోటో పెట్టారు, వాళ్ళ పిన్ని గారు అత్తగారు అంట, ఫ్యాన్ కట్టి పిన్ని గారు అత్తగారు మొత్తానికి ఎవరో ఆవిడ బెడ్ మీద ఉన్నారు. ఆ బెడ్తో సహా ఓటు కేంద్రానికి వెళ్ళి ఓటేసినారు. స్ట్రెచ్చర్ ఉంటుంది కదా, దాని మీద వెళ్ళిపోయి ఓటేసినారు. ఈ బాగా చదువుకుని కార్లుండి బైకులుండి ఓట్లేరు, చదువుకున్న గాడిదలు. గాడిదలు హట్ అవుతే క్షమించాలి, సారీ. అసలు ఏ జంతువుని తిట్టలేకపోతున్నాను, వాటికి కానీ హక్కుంటే లో నన్ను కేసు పెట్టేస్తాయి నా మీద, మమ్మల్ని మాతో ఎందుకు పోలుతారా నువ్వు అని. ఇందాక ఏదో వీడియో చూశాను, నువ్వు నువ్వు ఎందులో గొప్ప అని మేకను అడిగాడు. మేము తిని కొండల మీద తిని వచ్చాక నెమరేస్తాం, మేమే మీకంటే గొప్ప, నువ్వు చదివింది కూడా నెమరేయవు నువ్వు అని మేకతో ఇంటర్వ్యూ. ఏదో అది సరదాగా చెప్పినా అది వేమన చెప్తాడు, చీమ సిద్ధజ్ఞాని, కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, మనిషి అజ్ఞాని. అందుకని ఓట్ల పండగ అంటే చాలామందికి ఏదో ఉచితాలనో, లేకపోతే ఏదో కొన్ని డబ్బులు వస్తాయనో, క్వార్టర్ బాటిలనో, లేకపోతే ఏదో బిర్యానీ అనో అలా తెలియక అలా వాళ్ళు అది అలా ఉండొచ్చు. కానీ ఓటు వేయడం మానేయకూడదు. చిన్నోడుకో పెద్దోడుకో, నువ్వు అనుకున్నోడుకో కానోడుకో అయింది. కానీ నోటా విషయంలో నేనేమి చెప్పలేను, కానీ ఎవరో ఒక చిన్నవారు, చాలామంది ఇండిపెండెంట్లు వాళ్ళు కూడా చేస్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నీకు పలానా పార్టీ పలానా పార్టీ పలానా పార్టీ నచ్చలేదు, నోట వేయకుండా ఒక ఒక సామాన్యుడు ఎవరో పోటీ చేస్తారు, అలాంటి వాళ్ళని ఒక ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా. అరే మా ఇంట్లో ఐదు ఓట్లు ఉండాలి, మనకి ఏడు వచ్చినాయి అంటే ఎవరో ఇద్దరు వేసారు బయట వాళ్ళు, వాడికి ఓ బూస్ట్ వస్తుంది, ఓ నాయకుడు వస్తాడేమో. ఇందాక ఒక ఆయన ఫోన్ చేశాడు, రెండు ప్రధాన పార్టీల వాళ్ళు కలిసిపోయినా కూడా వాళ్ళ భార్య ఇండిపెండెంట్గా సర్పంచ్ అయిందంట ఈ రోజుల్లో. ఎప్పుడో కాదు, ఇవాళ చేసింది ఫోన్. సర్పంచ్ ఎలక్షన్ ఎప్పుడైందో నాలుగేళ్ళ మరి నాకు తెలియదు.
హ్మ్.
వాళ్ళ భార్య ఇండిపెండెంట్గా గెలిచిందంట. రెండు ప్రధాన పార్టీలు ఈ ఆంధ్రప్రదేశ్లో కలిస్తే కూడా గెలవకుండా ఆయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా చేస్తున్నాను అని ఏవో చెప్పాడు. మంచిది. కాబట్టి లీడర్స్ లేరు లీడర్స్ లేరు అంటారు, ఓట్లు అయిపోతే ఎలాగా? గరికపాటి వారు కూడా ఇందాకేదో పొద్దున్న నేను వింటూ ఉంటే చెప్తున్నాను, forty percent voting fifty percent voting ఏంటి, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓటు రావాలి. Ninety five percent five percent ఎవరంటే అసలు కదలలేని వాళ్ళు, మంచం నుంచి లేవలేని వాళ్ళు, బతికున్న జీవోత్సవాలు. కాబట్టి ఓటు వేయని వాడు జీవోత్సవం, వేయగలిగి ఉండి కూడా. కాబట్టి ఓటు వేద్దాం, దుర్మార్గులకి వేటు వేద్దాం, సన్మార్గానికి చోటునిద్దాం, దేశాన్ని రక్షిద్దాం. భారత్ మాతకి జై, జయ శ్రీరామ్.
జై.